BHAAVATH MEDIA news కి స్వాగతం. జస్వాల్ గార్డెన్ లో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ ఖైరతాబాద్ జిల్లా డీసీసీ అధ్యక్షుడు మోతా రోహిత్ పాల్గొని జాతీయ జెండా ఎగురవేసి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమలైన రోజని ఆయన అడుగుజాడల్లో అందరూ నడవాలని ఆయన ఆకాంక్షించారు. ఈ సందర్భంగా జైస్వాల్ గార్డెన్ రెసిడెన్సీ వెల్ఫేర్ అధ్యక్షుడు మధు సత్యం గౌడ్ మాట్లాడారు. జైస్వాల్ గార్డెన్ లో కొన్ని సమస్యలు ఉన్నాయని, ఆ సమస్యల్ని పరిష్కరించాలని మోతా రోహిత్ కి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ వల్లభ్, ఉపాధ్యక్షుడు పి కృష్ణ, ప్రధాన కార్యదర్శి Nomula Swamy Goud, treasurer G Ramulu Yadav, joint secretary J Satyanarayana, organiser secretary M Praveen, Chennaiah Goud, Srinivas Goud, Raj Kumar, Ramchander, colony వాసులు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
26వ తారీఖు నాడు రాజ్యాంగం అంతా రెడీ అయినప్పటికీ 26వ తారీఖు జనవరి చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే 1930లోనే కాంగ్రెస్ పార్టీ 26 జనవరిని సంపూర్ణ స్వరాజ్య దినంగా ముందే ప్రకటించడం జరిగింది. దాన్ని బేస్గా చేసుకొని నవంబర్లో మనకు స్వతంత్రము రాజ్యాంగం రచన అయిపోయినప్పటికీ జనవరి 26ను గణతంత్ర దినోత్సవంగా చేసుకోవడం జరిగింది. దీని ద్వారా మనకు ప్రతి ఒక్క వ్యక్తికి సమాన హక్కులు, సమాన స్వేచ్ఛ, సమాన ఓటు హక్కు రావడం జరిగింది రాజ్యాంగం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ద్వారా. కాబట్టి ఇది గుర్తుంచుకోవాలని తెలియజేస్తూ ముఖ్యమైన వ్యక్తులు అందరూ చాలా మంది అందరూ మాట్లాడగలరు, కాలం అతీతమైనది కాబట్టి దయచేసి దృష్టిలో పెట్టుకొని మా కాలనీలో కూడా కొన్ని సదుపాయాలు కల్పించాలని కాంగ్రెస్ పార్టీ లీడర్లు అందరూ చెప్తున్నాము. ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ ఇక్కడ చాలా కొలాప్స్ అయిపోయింది. డ్రైనేజ్ ఇప్పుడు కచ్చా పక్కా చేసినటువంటి డ్రైనేజ్ వ్యవస్థ, దాన్ని ప్రొలాంగ్ చేసుకుంటూ అట్లా కంటిన్యూ చేయడం వల్ల పర్ఫెక్ట్ డ్రైనేజ్ వ్యవస్థ లేదు. అదేవిధంగా ఈ మధ్య దోమలు కరవడము, దోమల మందులు కానీ లేకపోతే స్ట్రీట్ లైట్స్ కానీ వాటర్ కానీ పొల్యూటెడ్ వాటర్ కానీ రావడం జరుగుతుంది. వీటికి కూడా మీరంతా కాంగ్రెస్ నాయకులుగా మీరు అధికారంలో ఉంది కాబట్టి, అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి మీరు సహకరించి మా కాలనీకు మౌలిక సదుపాయాలు కల్పించాలని తెలియజేసుకుంటున్నాము. మోటార్ రోహిత్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
ఈరోజు జైస్వాల్ గార్డెన్లో గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని సత్యం గౌడ్ గారి నేతృత్వంలో, అదేవిధంగా జైస్వాల్ గార్డెన్ కాలనీ పెద్దలందరి సమక్షంలో, కాంగ్రెస్ పార్టీ నాయకులందరి సమక్షంలో భారీ ఎత్తున గణతంత్ర దినోత్సవ ఉత్సవాలను జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. పెద్దలతో పాటు స్కూల్ పిల్లలతో కలిసి ఈరోజు దేశం కోసం త్యాగాలు చేసినటువంటి ఎంతో ఎంతో ఎందరో మహానుభావులను గుర్తు చేసుకుంటూ ఈరోజు ఇక్కడ పాల్గొనడం చాలా సంతోషకరంగా ఉంది. రానున్న రోజుల్లో కాలనీ వాసులందరితో కూడా కలిసి ఎటువంటి సమస్యలు ఉన్నా వాటి పరిష్కారానికి అందరం కలిసి కృషి చేస్తామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నాం.
77వ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే రాజ్యాంగం అమలైన దినోత్సవం ఈరోజు. అంతకుముందు రాజుల వ్యవస్థ ఉండే, మనుషులందరూ సమానమైన వ్యవస్థ లేకుండే. ఈ రోజైతే రాజ్యాంగం వచ్చిందో ఆ రోజు నుంచి అందరికీ సమాన హక్కులు, సమాన విధులు చేయడం జరిగింది. ఇది 1930లోనే కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి రోజు సంపూర్ణ స్వతంత్రం అనేది 26 జనవరి అని పెట్టడం జరిగింది. అదే దాన్ని 1950లో భారత రాజ్యాంగం ఇంప్లిమెంట్ అయిన రోజు దీన్ని 26 జనవరిని ఆనవాయితీగా చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కాలనీలో కూడా కొన్ని మౌలిక సదుపాయాలు చేయడానికి కాంగ్రెస్ నాయకులందరూ కూడా సహకరించాలని తెలియజేసుకుంటున్నాం.